Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక సమ్మర్ స్పెషల్ డ్రింక్ చూపిస్తున్నాను. ప్రిపేర్ చేయడం చాలా సులువండి. ఒక్కసారి దీనికి సంబంధించిన పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే పిల్లలకి అప్పటికప్పటికే చాలా ఈజీగా ఈ సూపర్ టేస్టీ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. మరి ముందుగా దానికోసం ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పంచదారను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇక్కడ షుగర్ ప్లేస్లో పటిక బెల్లం దొరుకుతుంది కదండి, కలకండ అని కూడా అంటారు, దాన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది, అలాగే మన డ్రింక్ కూడా బాగా థిక్గా వస్తుంది. సమ్మర్లో ఒక్కసారి ఈ కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ తెచ్చుకున్నారంటే సమ్మర్ పొడుగున డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రింక్స్ని అయితే ట్రై చేయొచ్చు. అలాగే ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, మన డ్రింక్ కూడా బాగా థిక్గా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఒక పావు కప్పు దాకా బాదం, అలాగే ఒక పావు కప్పు దాకా జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. మీ చాయిస్ అండి, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర అందుబాటులో ఉన్నవి వేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీ దగ్గర అందుబాటులో ఉంటే కొద్దిగా గసగసాలు కూడా వేసుకోండి. ఈరోజు నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు. గసగసాలు వేయడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే కొద్దిగా పిస్తా పప్పు వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఒక 3 లేదా 4 దాకా యాలకులు వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మనకి పౌడర్ లాగా మిక్స్ అయిపోతుంది. మనకి ఎంటీఆర్ బాదం పౌడర్ ఉంటుంది కదండి, అలాంటి ఫ్లేవర్, అలాంటి స్మెల్ వస్తుంటుంది కాస్త. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని పైనుంచి కొద్దిగా తురిమిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా దంచుకొని వేసుకోండి, లేదంటే ఇలా చాపర్ ఉంటే డ్రై ఫ్రూట్స్ని ఇలా చాప్ చేసి వేసేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. మీరు పిల్లలకి బూస్ట్, హార్లిక్స్ ఇవి ఇస్తుంటారు కదండి, వాటికి బదులుగా దీన్ని మనము పాలల్లో వేసి కాస్త మరిగించి ఇచ్చినట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చాలా తక్కువ కాస్ట్తోనే ప్రిపేర్ అయిపోతుంది ఇది. ఇప్పుడు నేను 2 గ్లాసుల డ్రింక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకునేసి అందులో ఒక గ్లాస్ పాలు వేస్తున్నాను. ఒకేసారి మొత్తం పాలు వేయకుండా ఇలా ఫస్ట్ ఒక గ్లాస్ వేసుకునేసి 2 టేబుల్ స్పూన్ల మన ప్రిపేర్ చేసిన పౌడర్ మిక్సర్ని యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్లు వేస్తున్నానండి, సరిపోతుంది. మీరు ఇంకాస్త తీయగా చేసుకోవాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ కొద్దిగా వేసిన తర్వాత బాగా కలిపేస్తున్నాను. తర్వాత ఇంకొక గ్లాస్ పాలు కూడా వేస్తున్నాను. మనం ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి కాస్త ముందే కలుపుకున్నామంటే ఉండలు లేకుండా ఉంటాయి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసి కాస్త ఒక మరుగొచ్చేదాకా పాలని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి కాస్త అడుగున అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలను బాగా మరగనివ్వండి.
ఇది మీరు కావాలంటే ఇలాగా వేడిగా కూడా తాగేసేయచ్చండి. లేదంటే మనం ఇలా బాగా మరిగించి పక్కన పెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తాగొచ్చు. లేదంటే ఇన్స్టెంట్గా బాగా చిల్లుగా తాగాలనుకుంటే కొద్దిగా ఐస్ ముక్కలు వేసి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రంజాన్ టైంలో చాలామంది కొద్దిగా మంచి డ్రింక్స్ అవి ప్రిఫర్ చేస్తుంటారు కదండి. అందులో ఇప్పుడు సమ్మర్ టైం కూడా కాబట్టి ఇలా ఎప్పుడు ఒకేలాంటి డ్రింక్ కాకుండా అప్పుడప్పుడు ఇలా మారుస్తూ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటాయి. ఇలా మరుగొచ్చిన తర్వాత బాగా కలిపేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా కొద్దిగా గట్టి పడుతుంది. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి బాగా థిక్గా అవుతుంది. అంతేనండి. ఇలా ప్రిపేర్ చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టి లేదంటే చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసుకునేటప్పుడు పైనుంచి ఇలా కొద్దిగా గార్నిష్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్, అలాగే కొద్దిగా మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. అంతేనండి, super simple and tasty summer drink అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి దీనికి సంబంధించిన పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడే పిల్లలకి లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. చాలా ఈజీ అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.